ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ద్రాక్షారామంలో శ్రీ భీమఖండ శైవ క్షేత్ర ధ్యాన మహాయజ్ఞం పిఎంసి ధ్యాన యజ్ఞం ఒకటి ఘనంగా ప్రారంభం. నంద్యాల జిల్లా శ్రీ మహానందీశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన సప్తాహం కార్యక్రమం. నెల్లూరు జిల్లా వింజమూరులోని కిశోరి వికాసం మండల అభివృద్ధి అధికారి కార్యాలయంలో ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులు. హైదరాబాద్ మీర్జాలగూడలో నూతన పిరమిడ్ సెంటర్ ప్రారంభోత్సవ కార్యక్రమం. గుంటూరు జిల్లా పెదపెరిమి గ్రామంలోని పవన్ పుత్ర ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ తరగతులు. వనపర్తి జిల్లాలోని బీసీ హాస్టల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు. ఇక వివరాల్లోకి వెళ్తే, కోనసీమ జిల్లాలోని ద్రాక్షారామంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో శ్రీ భీమఖండ శైవ క్షేత్ర ధ్యాన మహాయజ్ఞం పిఎంసి ధ్యాన యజ్ఞం ఒకటి కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో P M C executive director Seth Balakrishna, senior pyramid మాస్టర్లు కేశవరాజు, గుప్తా, అన్నపూర్ణ దంపతులు, ఆనంద్ సుబ్బారెడ్డి, విజయభాస్కర్ రెడ్డిలు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా ఆధ్యాత్మికవేత్త బాలత్రిపుర సుందరి పాల్గొని అద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు. అనంతరం senior pyramid master Bhimineni Vamsikiran పాల్గొని తన సందేశం ద్వారా ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అంతకుముందు ఉదయం వేణు విద్వాన్ నాథయోగి ఫ్లూట్ గణేష్ చే అద్భుతంగా సంగీత వేణునాథ ధ్యాన కార్యక్రమం జరిగింది.
మే కులే ఆగ్రాం
ఆయన నేను అనేకమవుతునుగాగా అని సంప సంకల్పించుకున్నప్పుడు తనలో నుంచి ఒక స్త్రీ రూపాన్ని సృష్టించారు. ఎందుకని అంటే సృష్టి అంతా కూడా ఒక మాతృమూర్తి నుంచి మాత్రమే బయటికి రావాలి కనుక ఒక స్త్రీమూర్తిని సృష్టించారు. ఆ స్త్రీమూర్తే ఆది పరాశక్తి. మరి ఆది పరాశక్తి అయితే సృష్టింపబడింది, కానీ ఆవిడికి ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో ఏమీ తెలియలేదు. అప్పుడు పరమాత్మ మహాసంకల్ప రూపంగా ఆవిడలో ప్రవేశించి ఆవిడ చేత సృష్టి కార్యక్రమాన్ని ప్రారంభింపచేశారు. ముందుగా ఆది పరాశక్తి బ్రహ్మ విష్ణు మహేశ్వరులనే త్రిమూర్తులను సృష్టించింది.
ఇంకా వెనక్కి వెళ్తే ఋషుల కాలం నుంచి యజ్ఞాలు ఉన్నాయి. ఉన్నాయా లేవా? అనేక యజ్ఞాలు ఉన్నాయి ఈ లోకంలో. అందులో ప్రధానమైన యజ్ఞాలు కొన్ని ఉన్నాయి, అవి చెప్తా మీకు నేను ఈరోజు. అసలు ఎందుకు పిఎస్ఎస్ఎంలో యజ్ఞాలు జరుగుతున్నాయి? ధ్యాన మహాచక్రం అవనండి, ధ్యాన మహాయాగం అవనండి, మహాకరుణ యజ్ఞం అవనండి, ఏదన్నా కానీ రకరకాల పేర్లతో రకరకాల ప్రాంతాల్లో రకరకాలుగా యజ్ఞాలు జరుగుతున్నాయి జరుగుతున్నాయి కదా. ఆ యజ్ఞాలన్నిటికీ మనం చప్పట్లు కొడదాం. అసలు యజ్ఞాలు ఎందుకు జరగాలి? పత్రిగారు యజ్ఞాలు వెనక పెట్టిన ఉద్దేశం ఏంటో చూద్దాం. అది అర్థం కావాలంటే ముందుగా మనం ఇంకొంచెం వెనక్కి వెళ్ళాలి, ఋషుల కాలంలోకి వెళ్ళాలి. యజ్ఞాలు ఎలా జరిగినాయి? అందులో మొట్టమొదటిది దేవతా యజ్ఞం. యజ్ఞంలో ఉండే రకాలు. దేవతా యజ్ఞం అంటే దేవతల కోసం యజ్ఞం చేస్తారనమాట ఒక యుగంలో. ఆ యజ్ఞం చేసి ఆ వచ్చిన అవిస్సు అంటే ఆ యజ్ఞ ఫలితాన్ని తీసుకెళ్లి ఒక దేవతకి ఒక దైవానికి ఇస్తారనమాట. అలాగే భృగు మహర్షి ఈ యజ్ఞ ఫలితం ఎవరికి ఇవ్వాలి అని చెప్పి వెళ్ళి వైకుంఠంలో పరీక్ష పెట్టి విష్ణుమూర్తికి ఇస్తాడు. మీ అందరికీ ఆ కథ తెలుసు కదా. వైకుంఠం వెళ్ళి విష్ణుమూర్తిని ఆ ఫలితం ఇచ్చి వస్తాడు అనమాట ఆయన.
నెమ్మదిగా చేతులు రెండు కళ్ళ మీద పెట్టుకుందాం. ఐదు సెకండ్లు కళ్ళు తెరవకుండా ఐదు సెకండ్లు కళ్ళ మీద పెట్టు, రెండు చేతులు రెండు కళ్ళ మీద పెట్టుకుందాం. ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి, సున్నా. నెమ్మదిగా రెండు చేతులు తీస్తూ కళ్ళు తెరుద్దాం మాస్టర్స్.
నంద్యాల జిల్లా శ్రీ మహానందీశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రంలో పిఎస్ఎస్ఎం నంద్యాల ఆధ్వర్యంలో ఏడు రోజులు ఏడు గురు మాస్టర్లతో ధ్యాన సప్తాహం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఏడవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ అనురాధ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం విశిష్టత, ధ్యానంతో మనిషిలో చోటు చేసుకునే మార్పుల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు సావిత్రి, కుసుమకుమారి, వరలక్ష్మి, అర్పిత, మహాలక్ష్మి, శేఖర్ బాబు, శ్యామల శ్రీదేవి, లక్ష్మి, పద్మ, దేవి, రామారావులు పాల్గొన్నారు. హైదరాబాద్లోని మీర్జాలగూడలో నూతన పిరమిడ్ సెంటర్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. పిరమిడ్ మాస్టర్లు లక్ష్మీ దంపతులు పిరమిడ్ సెంటర్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు one nought eight Srinivasarao, pyramid Chari, Venkateswararao, Ganesh, Rama, Vijaya, Sunitha, Joshta, Devasena, Kusuma, Prem పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాస్టర్లు ధ్యానులకు ధన్యవాదాలు తెలియజేశారు నిర్వాహకులు.
రంగారెడ్డి జిల్లా చేవెళ్ల గ్రామంలోని గురుకుల స్కూల్ జూనియర్ కాలేజీలో విద్యార్థులు, ఉపాధ్యాయులకు spiritual science and inner transformation కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జంగారెడ్డితో పాటు ఇతర పిరమిడ్ మాస్టర్లు పాల్గొని ఉపాధ్యాయులకు, విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. అందరిలో అద్భుతమైన శక్తి ఉందని, అయితే వ్యతిరేక ఆలోచనలు, భయాలు, తప్పుడు నమ్మకాలతో గుర్తించలేకపోతున్నామని తెలియజేశారు. యోగా, మెడిటేషన్ల ద్వారా భయాలను, వ్యతిరేక ఆలోచనలను తగ్గించుకోవచ్చని వివరించారు. అనంతరం విద్యార్థులకు, ఉపాధ్యాయులకు మెడిటేషన్ బుక్స్, పిరమిడ్ క్యాప్స్ ను పంపిణీ చేశారు. ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఏజీహెచ్ఎస్ చిరుతపల్లిలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో నైన్త్, టెన్త్ క్లాస్ విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయురాలు మాస్టర్ సరోజ పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యాన సాధనతో విద్యార్థులకు కలుగు ప్రయోజనాలను వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రాతకాల ధ్యానం చాలా ముఖ్యం. ప్రతిరోజు తప్పకుండా.
గుంటూరు జిల్లా పెదపిరిమి గ్రామంలో పవన్ పుత్ర ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్ భాష్యం సాంబశివరావు ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ శారద పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. ఏడు చక్రాలు, ఏడు శరీరాల గురించి అద్భుతంగా వివరించారు. ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు భారతి, కృష్ణమూర్తి, అరుణ, ధనలక్ష్మి, పరమేశ్వరి, నరసింహారావు, సీతారామయ్య, సైదా విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
అంటే ఏంటి? ఈ శరీరంలో గుండె, ఎముకలు, మరి ఊపిరి ఊపిరితిత్తులు, మరి మూత్రపిండం, రక్తం, మరి మెదడు, నరాలు, మొత్తం ఉన్న భాగాలన్నీ కూడా అన్నీ కూడా మూలాధారము. ఓకే మాస్టర్, మనం ఒక్కొక్క స్థితి చెప్పుకుంటున్నాము. కొద్దిగా కనీసం రెండు మూడు పాయింట్లైనా గుర్తు పెట్టుకోవడం కదా. ఓకే, తర్వాత ఈ పుస్తకం కనుక చదవడం చేతైన వాడు తీసుకుంటే, ఎప్పుడూ మననం చేసుకుంటే బాగుంటుంది. సో ఈ మూలాధారంలో మనం కనపడుతున్న ఈ భౌతిక శరీరం, దీన్ని అన్నమయ కోశం అని కూడా అంటాం.
నెల్లూరు జిల్లా వింజమూరులోని కిశోరి వికాసం మండల అభివృద్ధి అధికారి కార్యాలయంలో ఒకరోజు ధ్యాన శిక్షణ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి ఎమ్మెల్యే ఆకర్ల సురేష్, మండలంలోని వివిధ డిపార్ట్మెంట్ల అధికారులు, సచివాలయం, అంగన్వాడీ, హెల్త్ డిపార్ట్మెంట్ల సిబ్బంది, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఇందులో సీనియర్ పిరమిడ్ మాస్టర్ వెంకటేశ్వర్లు పాల్గొని ధ్యాన విశిష్టత, ధ్యానం చేయు పద్ధతి, ధ్యానంతో కలుగు ప్రయోజనాల గురించి వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
పూజలు చేస్తున్నారు వాళ్ళందరూ ఈ ధ్యానమే చేసింది. మీరు గొప్ప గొప్ప వాళ్ళని మీ ఇంట్లో ఫోటోలు, మన ఆఫీసులో ఫోటోలు పెట్టుకోమన్నారు. వివేకానందుడు, సర్వేపల్లి రాధాకృష్ణన్, అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు, వాళ్ళందరూ ఈ ధ్యానం చేయడం వల్ల.
వనపర్తి జిల్లాలోని బీసీ హాస్టల్లో పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలత రెడ్డిల ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలత రెడ్డిలు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ద్వారా మానసిక ఒత్తిడి జయించవచ్చునని, చదువుల్లో విద్యార్థులు చురుగ్గా అవుతారని, జ్ఞాపక శక్తి పెరుగుతుందని తెలియజేశారు. అనంతరం విద్యార్థులకు చాక్లెట్ను పంపిణీ చేశారు. అనంతరం పాఠశాల యాజమాన్యం రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలత రెడ్డిలను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మూడు వందల మందికి పైగా విద్యార్థులు పాల్గొని ధ్యాన సాధన చేశారు.
Fifth class. నేను మెడిటేషన్లో కూర్చున్నప్పుడు నాకు ఎంతో అద్భుతంగా అనిపించింది. నాకు బ్లాక్ అండ్ వైట్ కలర్ కనిపించింది. నా మైండ్ చాలా రిలీఫ్ అయ్యింది. కళ్ళు తెరిచి చూసేట చూసేటప్పటికి కొత్త లోకంలోకి వచ్చినట్టు అనిపించింది.
శ్రీ సత్యసాయి జిల్లా బత్తలపల్లి మండలం గంటాపురంలోని అప్పన్నస్వామి ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్లు ఎం నాగేంద్ర, మగ్గం నరసింహుల ఆధ్వర్యంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా నూట ఇరవై ఏడవ రోజు senior pyramid master Chandrasekhar Reddy పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యాన సాధన గురించి చక్కగా తెలియజేశారు. ధ్యాన గీతాల ద్వారా ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో senior pyramid master Kashi Vishwanath పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. పిరమిడ్ జ్ఞాన నవరత్నాలలోని తొమ్మిదవదే ధర్మమే పుణ్యం గురించి చక్కగా వివరించారు. ప్రతి ఒక్కరు ధర్మమైన జీవితం జీవించాలని సూచించారు. అలాగే భగవద్గీత శ్లోకాలను వివరించి చక్కటి జ్ఞానాన్ని అందించారు.
తెలుసుకోవాలంటే ఇక్కడ జ్ఞానం అనేది మనకు చాలా ఇక్కడ ముఖ్యమైనది, బాగా గుర్తుపెట్టుకోండి. ఆత్మజ్ఞానం అనేది చాలా చాలా ముఖ్యమైనది. ఈ ఆత్మజ్ఞానం ద్వారా మనము ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నామా లేక దుర్వినియోగం చేసుకుంటున్నామా తెలుసుకోవాలి. రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉంది. ఇరవై నాలుగు గంటల్లో బాగా గుర్తుపెట్టుకోండి, ఎనిమిది గంటలు నిద్రకు పోతే పదహారు గంటలు ఉంది. మరి పదహారు గంటల్లో కనీసం ఏమి నీ యొక్క రక్త సంబంధానికి సంబంధించిన కుటుంబం ఎవరైతే ఉందో వాళ్ళ కనీస పక్షం పన్నెండు గంటలు ఇవ్వాలి. ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు నువ్వు సంసారం పట్ల సంపూర్ణంగా, ఎందుకంటే సంసారమే నిర్వాణం. సంసారంలో మనం ఎంత ఒదిగి ఉంటామో, సంసారంలో ఎంతగా ప్రతి ఒక్కరితో కలిసి ఉంటామో, సంసారం నువ్వు వ్యతిరేకించకుండా ఉన్నావనుకో అక్కడ నీవు నిర్వాణం పొందడానికి అవకాశం లేదు. మనకి రామకృష్ణ పరమహంస దగ్గరికి ఒక భక్తుడు వెళ్ళి అడిగాడు, నేను గృహస్థాశ్రమంలో ఉన్నాను, గృహస్థాశ్రమం కంటే నేను సన్యాసం తీసుకుని బిరింగా సన్యాసం లేకపోతే ఈ కుటుంబాన్ని వదిలేసి బిరింగా నేను సన్యాసం తీసుకుంటే బిరింగా ముక్తి పొందవచ్చు అనుకుంటాను స్వామి, మీరు చెప్పండి అన్నాడు అని అడుగుతాడు ఆ భక్తుడు. అప్పుడు రామకృష్ణ పరమహంస చెప్తాడు, చూడు నాయనా, ఎక్కడైతే సంసారంలో ఉన్నావో ఆ సంసారంలోనే నువ్వు ఒదిగి ఉండాలి. సన్యాసం తీసుకొని నువ్వు అక్కడికి వెళ్ళినా, యా హిమాలయాలకు వెళ్ళినా, యా యొక్క గృహాలకు వెళ్ళినా, యా యొక్క అరణ్యాలకు వెళ్ళినా నీకు లోపల ఒకటి పని చేస్తుంది అంటాడు. ఏం పని చేస్తుంది? మనసు పనిచేస్తుంది.
నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలం పడిగల్ గ్రామంలో జనవరి పన్నెండున పత్రిజీ ధ్యాన మహాయాగం మూడు విజయోత్సవ సంబరాలు, శాకాహార ర్యాలీ, ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయికృష్ణారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ధ్యానదాతగా పిరమిడ్ సేవాదళ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ధ్యానగద్దర్ భూపతిరాజు పాల్గొంటారని తెలిపారు. అలాగే విశిష్ట అతిథిగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు సుధీర్ రెడ్డి పాల్గొంటారని తెలియజేశారు. పిఎస్ఎస్ఎం పడిగల్ గ్రామ ధ్యాన బంధువుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించనున్నారని వివరించారు. ధ్యానులకు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం ధ్యానామృతాన్ని అందించనున్నట్లు సాయికృష్ణారెడ్డి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ధ్యాన బంధువులు, ఆత్మ బంధువులు, మాస్టర్లందరికీ ధ్యానాభివందనాలు. పత్రీజీ ధ్యాన మహాయాగం త్రీ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి నిజామాబాద్ పిరమిడ్ మాస్టర్లందరికీ ధన్యవాదాలు. మరి ఈ నెల పన్నెండవ తేదీ ఆదివారం రోజున వేల్పూర్ మండలం పడిగేల గ్రామంలో విశ్వగురువు జగద్గురువు బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రీజీ గారి యొక్క ఆశయ సాధనలో భాగంగా అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ, ఆనంద ఆదివారం ధ్యాన జ్ఞాన కార్యక్రమం, అదేవిధంగా పత్రీజీ ధ్యాన మహాయాగం త్రీ విజయోత్సవ సంబరాలను మరి పడిగేల గ్రామంలో ఆదివారం పన్నెండవ తేదీ రోజున పడిగేల గ్రామ సమస్త ధ్యాన బంధువుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహించడం జరుగుతుంది. మరి అద్భుతమైనటువంటి ధ్యానామృతాన్ని అందించడం జరుగుతుంది. కాబట్టి సమస్త ధ్యాన బంధువులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం మల్కాపూర్ గ్రామంలోని శ్రీలక్ష్మీ నరసింహ కుబేర ధ్యాన కేంద్రం ఆధ్వర్యంలో ఈ నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో సంక్రాంతి ధ్యాన క్రీడోత్సవం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో గోళీల ఆటలు, రాయిరంగం రేసుగుర్రం, కబడ్డీ కిట్టు, రాముతో బెట్టు, చారుపత్తా, ఉప్పు బస్తా, భోగిమంట, ఫ్లయింగ్ పతంగి, కోతికొమ్మ, పట్టుకో బొమ్మ వంటి గ్రామీణ ఆటలు నిర్వహిస్తామని నిర్వాహకులు గంగాధర చందు తెలిపారు. అనంతరం ధ్యాన జ్ఞాన కార్యక్రమం నిర్వహిస్తామని ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. అన్నమయ్య జిల్లా కొటాలలోని పిరమిడ్ జేతవనం ధ్యానాశ్రమంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో సంక్రాంతి ధ్యాన మహాయజ్ఞం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు Sangeethababu, Dhyanaratna Kesavaraju, Cosmic Valley International vice chairman Raghuram Prasad తో పాటు పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొననున్నారు. అలాగే పిరమిడ్ మాస్టర్ నాదియోగి గణేష్ మాస్టర్ చే వేణునాథ సంగీత కార్యక్రమం, అలాగే ధ్యాన తుంబూర పిప్పళ్ల ప్రసాద్ చే సంక్రాంతి సంగీత ధ్యాన తాండవం నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు.
పత్రి అమ్మ అక్క ఆధ్వర్యంలో మనం మూడు రోజుల పాటు ఎంతో ఘనంగా వైభవంగా ధ్యాన సంక్రాంతి మహాయజ్ఞం, మరి సంక్రాంతి సంబరాలు, మరి పత్రిజీ ధ్యాన మహాయాగం విజయోత్సవాలు అని పత్రి సార్ మనకి అక్కడ అందించారు పిరమిడ్ జేతవన ధ్యాన సంక్రాంతి అని. మరి అందరూ కొటాలకి అక్కడికి విచ్చేసి పండగని మహా అద్భుతంగా జరుపుకుందాం. ప్రతి పండక్కి సంక్రాంతి అంటే అందరూ పుట్టింటికి కూతుళ్ళు వస్తారు, అల్లుళ్ళు వస్తారు. అలాగే మన పిరమిడ్ చేతనానికి అందరూ ఆత్మ బంధువులు అందరూ వచ్చి అక్కడ ఆత్మోత్సవాన్ని జరుపుకుందామని మిమ్మల్ని అందరినీ రావాలని నేను కోరుకుంటున్నాను. Thank you very much. Thank you, thank you, thank you.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అందరికీ చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.